ఈ వ్యక్తి ఫ్రిజ్ నుండి మంచు ముక్కలు తింటున్నాడు మరియు అకస్మాత్తుగా అతని కళ్ల నుండి కన్నీళ్లు ప్రవహించాయి. అతను కొన్ని పాత బిస్కెట్ల నుండి బూజును తొలగించాడు. వారిపై కొద్దిగా కేవియర్ వేసి తిన్నారు. అతను తినడానికి మాత్రమే మిగిలిపోయాడు. అతను ఆ భవనంలో చిక్కుకున్నప్పటి నుండి 3 రోజులు అయ్యింది. అతను ఒక ప్రసిద్ధ పెయింటింగ్ దొంగిలించడానికి వచ్చాడు. కానీ బయటపడే ప్రయత్నంలో అతను తప్పు పాస్వర్డ్ను ఉంచాడు. ఇది భద్రతా వ్యవస్థను చురుకుగా చేసింది. అన్ని తలుపులు మూసివేయబడ్డాయి మరియు అతను తన భాగస్వామితో సంబంధాన్ని కోల్పోయాడు. విరామం లేని అతను ఖరీదైన కలపతో చేసిన ప్రధాన తలుపును చూశాడు. అందువల్ల అతను అతనిపై బాకుతో దాడి చేయడం ప్రారంభించాడు. ఒక రంధ్రం తయారు చేసింది, కాని దాని వెనుక ఉక్కు ప్లేట్ ఉంది. అప్పుడు అతను నీటి కోసం వంటగదికి వెళ్ళాడు. కాని మనిషి వాల్వ్ మూసివేయబడింది. గ్యాస్ లేదు మరియు ఫ్రిజ్ సుగంధ ద్రవ్యాలు మాత్రమే గడువు ముగిసింది. మరుసటి రోజు అతను టేబుల్పై ఉంచిన పండు నిజం కాదు, రాతి శిల్పాలు అని తెలుసుకున్నాడు. అతను వాటిలో ఒకదాన్ని గాజు మీద కొట్టాడు. కాని రాయి ముఖం క్షీణించింది మరియు గాజు అలాగే ఉంది. అప్పుడు ఏసీ ఉష్ణోగ్రతను స్వయంచాలకంగా పెంచడం ప్రారంభించింది.